దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు 20వ విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ 2000 ఎప్పుడు ఖాతాల్లోకి వస్తుందనే సమాచారం తెలుసుకుంటున్నారు. మీ నిరీక్షణ త్వరలో ముగియబోతుంది. జూన్ నెలలో రైతుల ఖాతాల్లో ఒక్కొక్కరి 2000 జమ చేసే అవకాశం ఉంది. కానీ దీనికి ముందు మీరు కొంత పని పూర్తి చేయాల్సి ఉంటుంది. తద్వారా ఎటువంటి సమస్య లేకుండా మీ ఖాతాలోకి డబ్బు వస్తుంది. ఈ పనులన్నింటినీ మే 31 లోపు పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం రైతుల్ని కోరింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ప్రయోజనం లబ్ధిదారులందరికీ అందేలా కేంద్ర ప్రభుత్వం ఒక పత్రికా డ్రైవ్ను నిర్వహిస్తోంది. ఈ డ్రైవ్ మే 1న ప్రారంభమై మే 31 వరకు కొనసాగుతుంది. ఈ ప్రత్యేక డ్రైవ్ కింద సమ్మాన్ నిధికి అవసరమైన అన్ని పనులను సకాలంలో పూర్తి చేయడంలో రైతులకు సహాయం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రత్యేక డ్రైవ్లో ఇప్పటి వరకు పీఎం కిసాన్ స్కీమ్లో పేరు రిజిస్టర్ చేసుకుని రైతులందరికీ కొత్తగా పేరు నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. స్థానిక అధికారులు గ్రామ స్థాయిలో ఈ డ్రైవ్ను సమర్థవంతంగా చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రధానమంత్రి కిసాన్ ప్రత్యేక డ్రైవ్ ద్వారా రైతులకు ఈ కేవైసీ, బ్యాంక్ ఖాతాలను ఆధార్తో అనుసంధానించడం, భూమి రికార్డులను ధృవీకరించడంలో సహాయం చేస్తున్నారు. ఈ పనులు పూర్తి చేయడంలో మీకు ఏవైనా సమస్యలు ఎదురైతే ప్రభుత్వం మీకు సమీపంలోని ప్రజాసేవా కేంద్రంలో ఈ సౌకర్యాన్ని కల్పించింది. మీకు సమీపంలో ఏ ప్రజాసేవా కేంద్రం ఉన్నా మీకు అవసరమైన అన్ని పత్రాలను అక్కడికి తీసుకెళ్లి ఈ పనులను వీలైనంత త్వరగా పూర్తి చేసుకోవచ్చు. ప్రభుత్వం ఈ పనిని మే 31 లోపు పూర్తి చేయాలనుకుంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత డబ్బును జూన్లో పొందవచ్చు. ప్రభుత్వం అందించే ప్రయోజనాలు అర్హులైన రైతులకు చేరాలంటే ఈ కేవైసీ, బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించడం, భూమి రికార్డుల ధృవీకరణ అవసరం. అందులో ఎలాంటి స్కామ్ లేదా అక్రమాలు ఉండకూడదు. ఈ పనులు పూర్తి చేయడం వల్ల డబ్బు మీ ఖాతాలో జమ అవుతుందని నిర్ధారిస్తుంది. ఈ పని చాలా సులభం. మీరు మొబైల్ నుంచి కూడా ఈ కేవైసీ చేయవచ్చు. బ్యాంకుకు వెళ్లి 5 నిమిషాల్లోనే బ్యాంక్ ఖాతాను ఆధార్తో అనుసంధానించవచ్చు. భూమి పత్రాల ధృవీకరణకు కూడా ఎక్కువ సమయం పట్టదు. గతసారి రైతు గుర్తింపు కార్డు లేకుండానే మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద 2000 పొందారు. కానీ ఈసారి రైతు ఐడి లేకుండా పీఎం కిసాన్ డబ్బు అందుబాటులో ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ పని ఆన్లైన్లో కూడా జరుగుతుంది. మీరు ఏ కార్యాలయానికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీ మొబైల్ లేదా కంప్యూటర్ నుండి చేసుకోవచ్చు.